చెప్పావు కదా ఇప్పుడు నువ్వు అదే సమానత్వం అయిపోద్ది అంజు మీ అమ్మకి హెల్త్ బాగోపోతే అలా మాట్లాడుతావేంటి హెల్త్ ఈ రోజు బాగోకపోతే రేపు బాగుంటది కానీ సమానత్వం ఎప్పుడు ఒకటేలా ఉండాలి అది మెయిన్ సరే నెక్స్ట్ వీక్ మా ఫ్రెండ్ ఉంది నీ వెళ్తున్నా నువ్వు వస్తావా అలా ఎలా కుదురుతుంది మీరు ఆల్రెడీ ఈ సంవత్సరం మూడు సార్లు ఇంటికి వెళ్ళేసి వచ్చారు నేను మూడు సార్లు వెళ్ళేసి వచ్చాను సమానత్వం అయిపోయింది కదా మళ్ళీ వెళ్తే సమానత్వం పోతుంది కదా మరి మరి సమానత్వం దీంతో ఎందుకు మనం ఇల్లు మారిపోదాం ఏమైంది ఈ ఇంట్లో బట్టలు సమానత్వం పాటించట్లేదు పోయినసారి ఈ బట్టలు ఆరేసినప్పుడు గంటలో ఆరిపోయి ఇప్పుడు గంటలైనా ఆరట్లేదు అప్పుడు ఎండ అందుకే అందుకే ఎండ సమానత్వం పాటించే ఇంటికి వెళ్లిపోదాం లేదంటే అలాంటి మీరే కట్టించండి మీరు అర్జెంట్ గా వెళ్ళి పక్కింటి పిల్లలు ఎప్పుడు కంటున్నారో అడిగేసండి మానవులకు పెళ్లి చేసే లో పిల్లలకి అన్నం మరి లేకపోతే నేను బయట ముగ్గులేస్తున్నప్పుడు వాళ్ళ ఆయన వచ్చి నన్ను అదే అడిగారు ఏదో అలా వెళ్తున్నప్పుడు క్యాజువల్ గా అడిగి ఉంటాడే అందుకే మీరు వెళ్ళి అడగండి లేదంటే సమానత్వం పోతుంది మీరు అడగకపోతే మీ మీద ఒట్టే అడుగుదాలే అయినా ఇదేం సమానత్వమే పడ్డది చంపేస్తుంది హలో నేను ఏడుకి లేచా నువ్వు ఏడు పదికి లేచావు నేను ఇంకో పది నిమిషాలు పడుకుంటా ఈ లోపు కాఫీ పెట్టి తీసుకురా అలాగే రెస్టారెంట్ అన్నావు కదా ఒరే వెళ్ళను కొట్ట సమానత్వం పోతుంది హీరో కొట్టాడు ఏమండి ఏమండి నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ హస్బెండ్స్ తో బయటికి వెళ్ళి స్టేటస్ లో పెట్టుకుంటున్నారు మనం కూడా బయటకి వెళ్దామా సరే వెళ్దాంలే అయితే నెక్స్ట్ వీక్ తినడానికి వెళ్దామా సరే వెళ్దాంలే సరే అంజు సగం సగం గుర్తుందిలేండి ఆ బిల్లను కొట్టేశాడు సమానత్వం అయిపోయింది రెడీ అవు తీసుకెళ్తా సమానత్వం ఎవరు పాటించరు ఏమండి నేను రెడీ వెళ్దామా పదా వ్యాలెట్ పార్కింగ్ సార్ దిగు వ్యాలెట్ పార్కింగ్ సారీ సార్ టూ వీలర్ కి వ్యాలెట్ పార్కింగ్ నాట్ అలౌడ్ సార్ అదేంటిది నా ముందు వచ్చిన వారు మీకు ఏమవుతారు వాళ్ళు మాకు ఏమవ్వరు సార్ వాళ్ళు మా కస్టమర్స్ మరి నేను యువర్ ఆల్సో మై కస్టమర్ సార్ కదా వాళ్ళ వెహికల్ పార్కింగ్ చేసి మా వెహికల్ పార్కింగ్ చేయకపోతే సమానత్వం మిస్ అవుతుంది కదా సమానత్వం మా ఆయనకి ఈక్వాలిటీ అంటే పిచ్చండి అందుకే ప్రతి దాంట్లో సమానత్వం కోరుకుంటాడు ఈక్వాలిటీ సమానత్వం వెరీ నైస్ కాన్సెప్ట్ సార్ మీ వెహికల్ కి ఎన్ని వీల్స్ ఉన్నాయి సార్ రెండు ఇందాక నేను పార్క్ చేసిన వెహికల్ కి ఎన్ని వీల్స్ ఉన్నాయి ముందు రెండు వెనక రెండు నాలుగు సీ సార్ సమానత్వం మిస్ అయింది కదా మీ వెహికల్ ని వ్యాలిడ్ పార్కింగ్ చేయలేదు సార్ అబ్బా పడింది హ్యావ్ ఏ నైస్ డే సార్ అబ్బా ఆకలేస్తుంది వెళ్దాం పదండి పదా